Sir, A P next C M?
Chandrababu Naidu.
Why Chandrababu Naidu?
Develop చేసిన, IT develop చేసిన.
And Chandrababu Naidu గారు ఏపీ సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
ఏపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు జగన్ కంటే కొంచెం డెవలప్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ, నిరుద్యోగులకు కూడా అవకాశం ఉంటుంది, ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల నెక్స్ట్ సీఎం చంద్రబాబు కావాలని కోరుకుంటున్నాం.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నో కామెంట్ భయ్యా.
అండ్ అంటే ఈసారి టీడీపీ వస్తుంది అంటారా అన్న అధికారంలోకి?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కలుపుకుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఎవరు చూసినా చంద్రబాబు గారు అంటారు. మీకు చంద్రబాబు గారు అంటే ఎందుకు అభిమానం?
ఎందుకు అభిమానం అంటే ప్రజెంట్ ఉన్న ఇప్పుడు హైదరాబాద్ పరంగా చూస్తే IT develop చేసిండు. ఇంకోటి ఏపీలో కూడా కొద్ది సానుభూతి అనేది ఉంది ఆయన పరంగా. చాలా రోజులు సీఎం చేసిండు కదా, చాలా కాలం పాటు. అందువల్ల
టీడీపీ జెండా ఈసారి ఎగురుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎగురుతుంది.
టీడీపీలో మెయిన్ పిల్లర్ ఎవరంటారు?
చంద్రబాబు నాయుడు ఆయన మెయిన్ పిల్లర్.
ఓకే, ఒకవేళ అన్న టీడీపీలోకి ఒక ప్రచారానికి ఇంతకుముందు ఎన్టీఆర్ గారిని చూసాము, ఆయన వస్తే ఎలా ఉంటుంది?
జూనియర్ ఎన్టీఆర్ ఎస్ హండ్రెడ్ బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆ, చెప్పకూడదు భయ్య, అది బాగుంటుంది.
జగనే మళ్ళీ సీఎం అవుతే?
జగన్ అయితే బాగుండదని నా అభిప్రాయం. అంటే లైవ్ ఇది.
లైవ్ కాదు.
<laughs>
చేంజ్ అయితే రావాలి. చంద్రబాబు వస్తాడు అనుకున్న అనుకుంటున్నా నేనైతే.
ఓకే, అంటే జగన్ పాలనలో మీకు ఏం నచ్చింది, ఏం నచ్చలేదు?
సబ్సిడీ ఒకటి నచ్చలేదు, కానీ ఆయన ఇచ్చే సబ్సిడీ అన్ని కరెక్ట్గా పోయి చేరింది అనుకోండి, పబ్లిక్ ఇష్టపడతారు, సంతోషంగా ఉంటారు.
ఓకే, చంద్రబాబు గారి పై చంద్రబాబు గారు అంటే మీకు ఎందుకు అభిమానం? ఆయన గురించి రెండు మాటలు.
అభిమానం ఏం లేదండి, ఆయన ఇక్కడ చేసింది డెవలప్మెంట్ అనేది మనకు గుర్తుంది కాబట్టి, అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో చేశాడు కాబట్టి, IT sector అది ఇది ఇవన్నీ చేశాడు కాబట్టి ఇష్టం.
బాబు జెండా ఎగిరేస్తారంటారా ఈసారి?
నాకైతే నమ్మకం ఉంది వస్తాడని.
ఓకే, బాబు గారిలో నచ్చిన క్వాలిటీ ఏంటి సార్ మీకు ఆయన పాలనలో?
క్వాలిటీ ఏముందండి, ఇప్పుడు డెవలప్మెంటే మెయిన్ ఎయిమ్ ఆయనకి. డెవలప్మెంట్ చేయాలి, అదే మెయిన్ ఎయిమ్ ఆయనకి.
ఓకే, ఆయన బాల అంటే టీడీపీకి మెయిన్ పిల్లర్ ఎవరంటారు మీరు?
టీడీపీలో జూనియర్ ఎన్టీ రామారావు అనుకుంటున్నాను నేను ఇప్పుడు ఉన్న దాంట్లో వస్తే.
వస్తే ఎలా ఉంటుంది సార్ ఆయన వస్తే?
ఆయన వస్తే there will be lot of change, చాలా చేంజెస్ వస్తాయి, రావాలి. ఆయన వస్తే యంగ్స్టర్ కూడా ఇంకా చాలా మార్పులు వస్తాయి.
సార్, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
Zero, both are zero. నా వాల్యూ ఏమంటే జీరో, ఇద్దరికి zero.
I T minister Gudivada Amarnath
Is okay, is okay.
And Jagan Chandrababu ఇద్దట్లో best CM ఎవరు?
Chandrababu Naidu any time.